ఎప్పుడూ కూడా ఎన్నికల్లో గెలుపు అనేది ముందు పోలింగ్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఎన్నికల్లో పోలింగ్ గనక ఎక్కువ శాతం నమోదైతే గతం కంటే ఒక రకంగా అధికార పార్టీ మీద వ్యతిరేకతతో బయటకు వచ్చి ఓట్లేశారు, తమకే అనుకూలంగా ఉంటుందని ప్రతిపక్షాలు అనుకుంటాయి. లేదు మా పాలన అద్భుతంగా నచ్చేసి ఎన్నికల ఓటు శాతం పెరిగింది, గతం కంటే జనాలు బయటకు వచ్చి ఓట్లేశారని చెప్పి అధికార పార్టీ అనుకుంటుంది. కానీ ఫైనల్గా ఏదైనా జరగచ్చు. ఇప్పుడు ఒక తాజాగా ఒక సర్వే ప్రకారం చూసుకుంటే ఈ ఎన్నికల్లో ఎనభై మూడు శాతం పైగా పోలింగ్ నమోదు కావాలి అనే లక్ష్యంగా రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు సారీ డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. అప్పట్లో జాతీయ స్థాయిలో చూసుకుంటే కనుక అరవై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. పాత వివరాలు బట్టి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ శాతమే ఎక్కువ అని అనుకుంటే ఇప్పుడు దాన్ని మించి పోలింగ్ జరగబోతుంది అనేది అధికారుల లెక్క. ఎందుకంటే ఓటర్ల నమోదు ప్రక్రియ చూసుకున్నా, జనాల్లో జరిగిన సర్వేల ఆధారంగా చూసుకున్న ఈసీ ఈ విషయం అయితే చెప్తుంది. ఏపీలో వైసీపీకి ఓట్ బ్యాంక్ గట్టిగానే ఉంది. అలాగే విపక్షమైన తెలుగుదేశం ఓట్ బ్యాంక్ కూడా చాలా పటిష్టంగా ఉంది. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ చేయడానికి అన్ని పార్టీలు సిద్ధపడుతున్నాయి. ఓటర్ని పోలింగ్ బూత్ దాకా తీసుకొచ్చి ఓటు వేయించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి రాజకీయ పార్టీలు. ఈ నేపథ్యంలోనే ఓవరాల్గా చూసుకుంటే, ఎందుకంటే విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలామంది ఓటు లేకుండా ఇంట్లో కూర్చుంటారు అనేది, కానీ వాళ్ళను కూడా ఇప్పుడు బయటికి తీసుకురా రా రావాలని చూస్తున్నారు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చాలామంది బయటకు వచ్చి ఓట్లు వేశారంటే వాళ్ళందరూ మేధావులు, విద్యావంతులు. ఇప్పుడు వాళ్ళు కూడా బయటికి రాబోతున్నారు. అందుకే ఈసారి ఎనభై శాతానికి పైగా పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉంది. ఎనభై మూడు శాతం ఖచ్చితంగా దాటుతుంది అని అంచనాలు. మరి ఈ పెరుగుతున్న పోలింగ్ శాతం, పెరిగే పోలింగ్ ఓటు శాతం ఎవరికి కలిసి వస్తుందనే చూడాలి.